Hi all, I'm Sundar, managing director, Formula Spoken English and IELTS Training Centre. ముందు వీడియోలో నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఒక తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి చదువుకొని చదువులో మంచి అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగుండి కమ్యూనికేషన్ లేకపోతే ఎంత ఇబ్బందో, ఎటువంటి సంఘటన ఎదురైనాయో చూసాను. మీరు ఈ వీడియో ఫస్ట్ చూసినట్టయితే ముందు వీడియో కూడా చూడండి, ఖచ్చితంగా మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ వీడియోలో చాలామంది అనుకున్నట్టు అంటే బేసిక్గా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి కావాల్సిన very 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 easy steps. మళ్ళీ చెప్తాను, ఏ వీడియో అయినా పూర్తిగా చూడండి. మనం నేర్చుకోవాలనుకున్నప్పుడు కాస్త ఓర్పుగా ఉండాలండి. నేర్చుకోవాలంటే ఓర్పు ఉండాలి కదా. అన్నీ ఇంకా దాటేసుకుంటా పోతే ఏం మిగులుద్ది, ఏం మిగలదు. డేటా ఇవ్వటం తప్పితే మిగిలేదే ఉండదు. ఒకసారి చూద్దాం. మనం తెలుగు నేర్చుకున్నప్పుడు చాలా క్లియర్గా తెలుగు నేర్చుకున్నప్పుడు మీరు చదవడం రాయటం ముందు నేర్చుకున్నారా, మాట్లాడడం ముందు నేర్చుకున్నారా? నాకు ప్రశ్న అర్థం చేసుకోండి. మీరు తెలుగు నేర్చుకున్నారు కదా, తెలుగు మీ మదర్ టంగ్ అండి, ఫాదర్ టంగ్ అని చెప్తున్నారు కదా. ఈ తెలుగు నేర్చుకున్నప్పుడు చదవడం రాయటం ముందు నేర్చుకున్నారా, మాట్లాడడం ముందు నేర్చుకున్నారా? మాట్లాడడమే అంటున్నారు. సో ఇప్పుడు మాట్లాడడం ఎలా నేర్చుకున్నారు? మాట్లాడడం ఎలా నేర్చుకున్నాను సార్? మాట్లాడడం ఆ మాత్రం తెలియదు అనుకోండి. నిన్నది ఏది ఫస్ట్ స్టార్ట్ చేశారు? ముందు విన్నారు. ముందు విన్నారు. వినడం అంటే ఏంటి అంటే మన పేరెంట్స్ ఏదైతే చెప్తున్నారో చాలా శ్రద్ధగా, పిల్లలు చూడండి చాలా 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 శ్రద్ధగా వింటారు, చాలా క్యూరియస్గా ఉంటారు. వచ్చినా రాపోయినా 10 సార్లు రిపీట్ చేస్తుంటారు. పిల్లి అంటే పిల్లి, బిల్లి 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 ఆడు పిల్లి అని దాకా ఆగరు. సో ఏదైనా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే చదవడం రాయడం అవసరం లేదు. అంటే మీకు క్వాలిఫికేషన్తో పని లేదు. నేను 10th fail అయ్యాను, ఇంటర్ ఫెయిల్ అయ్యాను, డిగ్రీ ఫెయిల్ అయ్యాను, అసలు చదవలేదు, స్కూల్లో ఆగిపోయాను అని ఉన్న వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, నమ్మండి, నో డౌట్ అబౌట్ it. ధైర్యంగా నేను చెప్తున్నాను. నేను నేర్చుకున్నా అంటే సార్ నీకు చదువులేదు, నేను చదువున్నా జరిగింది తెలుగు, చదివింది మొత్తం తెలుగు మీడియమే. మన దగ్గరికి వచ్చిన వాళ్ళలో చాలామంది చదవడం రాయడం రాని వాళ్ళు కూడా చాలా ఓపికగా ముందు చదవడం నేర్పించి చేశాము. చదవడం రాయడం వచ్చుంటే ఇంకా స్పీడ్, చదవడం రాయడం రాని వాళ్ళు కూడా వస్తుందని చెప్పా. కానీ చదవడం రాయడం వచ్చి ఉంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఈజీ. అంటే మీరు ఇంగ్లీష్ చదవడం రాయడం వచ్చి ఉంటే మీరు 10th qualification అయినా ఇంటర్ క్వాలిఫికేషన్ అయినా ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఈజీ, ఇది నమ్మండి. ఎలాగో నేను చెప్పబోతున్నా చూద్దాం. మొట్టమొదట ఏ లాంగ్వేజ్ అయినా నేర్చుకోవడానికి కావాల్సింది వర్డ్స్, దాన్ని వెకాబులరీ అంటున్నాం. ఈ వెకాబులరీ అంటే ఏంటి? Day to day life words. నిత్య జీవితంలో ఏం వాడతామో ఆ వర్డ్స్ వచ్చి ఉండవలేను.
నిత్య జీవితంలో ఏమేమి వాడతాం మనం? పొద్దున్న లేచిన కానీ ఏమేమి చూస్తాం? మీ చుట్టూ మీకు చిన్న ఇక్కడ వీడియో పాస్ చేసి మీ చుట్టూ ఏం కనపడుతుందో రాయండి టకటక. మీ చుట్టూ ఏమేమి కనపడుతుంది? నా చేతిలో పెన్ ఉంది, వాచ్ ఉంది, ఎదురుగా ఫ్యాన్ ఉంది. ఇవన్నీ ఇంగ్లీష్ వర్డ్స్ వస్తే చాలు. సరే ఆల్రెడీ వచ్చు కదా మాకు, అయినా రావట్లేదంటే నిత్య జీవితంలో వాడే కొన్ని పదాలు మాత్రమే మీ దగ్గర ఉన్నాయి, కొన్ని లేవు, అందుకే ఆగిపోతున్నారు. అందుకే నేను ప్రశ్న మిమ్మల్ని తెలుగులో అడిగినా ఇంగ్లీష్లో అడిగినా మీ బ్రెయిన్ దేనిలో రెస్పాండ్ అవుతుంది? తెలుగులోనా ఇంగ్లీష్లోనా? తెలుగులో రెస్పాండ్ అవుతుంది. అది మదర్ టంగ్ డిఫాల్ట్ సాఫ్ట్వేర్, దాన్ని డిలీట్ చేయలేము. ఆప్షన్ ఉందా? తెలుగు మొత్తం డిలీట్ చేసి ఇంగ్లీష్ ఎక్కించే సాఫ్ట్వేర్ ఎక్కించే ఆప్షన్ ఉందా? ఉంటే అక్కడే ఉంటారు అందరూ, ఇంకా ఇన్స్టిట్యూట్లకి ఎందుకు వస్తారు జనాలు అసలు? సో మరి ఎలా నేర్చుకోవడం? మనకి ఆల్రెడీ కొన్ని పదాలు తెలుసు, వాచ్ కానీ ఇవన్నీ. ఇప్పుడు టై అంటున్నాం, టై తెలుగులో ఏమంటారు? కొట్టుకున్న మీరు కష్టం, చాలా టైం పడుతుంది ఎత్తుకొని చెప్పాలంటే. అంటే కొన్ని పదాలు వచ్చు, కొన్ని పదాలు రావు. ఆ రాని పదాలు ముందు నేర్చుకోవాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తా. తలుపు డోర్ అంటున్నాం, మరి దర్వాజాని ఏమంటారు? దర్వాజానే. నో, దర్వాజాని ఇంగ్లీష్లో ఏమంటారు? పెదనాన్న ఇంగ్లీష్లో ఏమంటారు? అలగడం ఇంగ్లీష్లో ఏమంటారు? మొహమాట పట్టం ఏమంటారు? ఇవన్నీ నిత్య జీవితంలో వాడే పదాలు. అసలు ఇలా నిత్య జీవితంలో వాడే పదాలన్నీ ఎన్ని ఉండవచ్చు? వాటికి ఏమన్నా లిస్ట్ ఉందా అంటే ఖచ్చితంగా ఇవన్నీ లిస్ట్ ఇవ్వబోతున్నాం, స్టెప్ బై స్టెప్ వెళ్దాం. సో మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఏంటిది? నిత్య జీవితంలో వాడే పదాలు అన్నీ వచ్చి ఉండాలి. ఇప్పుడు నాకు క్వశ్చన్, ఎన్ని ఉంటాయి సార్ ఆ పదాలన్నీ? అప్రాక్సిమేట్గా 3000. ఎన్ని? 3000 వర్డ్స్. సార్ ఇప్పుడు ఇంతకుముందు వీడియోలోనేమో చాలా ఇంట్రెస్ట్గా ఈజీ అని చెప్పారు, ఇప్పుడేమో 3000 పదాలు అంటున్నారు. ఎక్కడ సార్? కంగారు పడకండి, అందుకే పూర్తిగా చూడమంటున్నా. 3000 పదాల్లో దాదాపుగా 1500 నుంచి 2000 పదాలు నీకు తెలిసే ఉంటాయి. ఎస్, అంటే ఇంకా నేర్చుకోవాల్సింది ఎంత ఉంటుంది? మహా అయితే ఒక 1000 పదాలు, ఒక 1500 వర్డ్స్ నేర్చుకోవాల్సి వస్తుంది. వీటిని నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది మీకు? 1500 అనుకుంటే రోజు 100 పదాలు నేర్చుకుంటే 15 రోజులు పడుతుంది. 50 పదాలు నేర్చుకుంటే 1 మంత్ పడుతుంది. జీవితంలో 30 సంవత్సరాలు దాదాపు వేస్ట్ చేశారు కదా, 15 సంవత్సరాలు వేస్ట్ చేశారు కదా. ఒక 15 రోజులు స్పష్టంగా వర్డ్స్ నేర్చుకోవడానికి ఆగలేరా? నేర్చుకోలేరా? ఆ మాత్రం ఓపిక తీరిక లేకపోతే ఇంగ్లీష్ రాదు. మంత్రాలు పెడితే ఇంగ్లీష్ రాదు, యజ్ఞాలు చేస్తే ఇంగ్లీష్ రాదు, మాట్లాడితే వస్తుంది. మాట్లాడడానికి కావాల్సిన విధానం ఫాలో అయితే వస్తుంది. Am I clear? So 3000 words sir, మీరు చెప్పిన వర్డ్స్ అన్నీ వచ్చేసినాయి. నెక్స్ట్ ఏంటి? చాలామంది భయపడేదే ఏంటో తెలుసా? గ్రామర్. గ్రామర్ స్పెల్లింగ్ అంటే ఒకసారి ఇక్కడ ఆపు చెప్పండి. చాలామంది గ్రామర్ స్పెల్లింగ్ కూడా తెలియదు. GRAMMER కాదు, అది AR. Grammar అంటే ఏంటండి? గాబరా పెట్టేది. టెన్సెస్ ఏంటండి? టెన్షన్ పెట్టేది కాదు. చాలామందికి అదే అనుకుంటారు, గ్రామర్ అంటే గాబరా, టెన్సెస్ అంటే టెన్షను కాదు. నిన్న ఆమె వస్తుంది అంటామా, వచ్చింది అంటామా? నిన్న ఆమె వస్తుంది అంటామా, వచ్చింది అంటామా?
ఇంత పొడుగున్నావు కనీసం అది కూడా తెలియదా నీకు? వచ్చింది అంటే గతంరా బాబు. అదే నేను చెప్తున్నా. రేపు ఆమె వచ్చింది అంటామా, వస్తుంది అంటామా? రేపు ఆమె వస్తుంది అంటున్నాం. ప్రజెంట్లో ప్రజెంట్ వాడు, పాస్ట్లో పాస్ట్ వాడు, ఫ్యూచర్లో ఫ్యూచర్ వాడు. సమయానికి తగ్గట్టు ప్రజెంట్ అయితే ప్రజెంట్, పాస్ట్ అయితే పాస్ట్, ఫ్యూచర్ అయితే ఫ్యూచర్ వాడటమే గ్రామర్. టెన్స్ అంటేనే టైం అండి, టైం చెప్తున్నాము మనం. తెలుగు ఇది నేర్చుకున్నప్పుడు టేబుల్ వేసుకుని నేర్చుకోలేదు. ఇంగ్లీష్ టేబుల్ వేసుకున్నా మనం మాట్లాడట్లేదు అంటే మాట్లాడడం ప్రాక్టీస్ చేయట్లేదు. అర్థమవుతుంది కదా? అర్థమవుతుంది కదా ఇప్పుడు? సో గ్రామర్ తెలియాలంటే ఏం లేదు, దాని రూల్స్ ఏంటి, యూజెస్ ఏంటి తెలిస్తే సరిపోద్ది. ఏం చేయాలి? రూల్స్ ఏమేమి రూల్స్ ఉన్నాయి? కొంచెం ఉంటాయి కదా రూల్స్. భాష అన్నాక కొన్ని రూల్స్ ఉంటాయి కదా. అదే సార్ నాకు భయం అసలు మీరు ఇటు చెప్తారనే వద్దు. ఎన్ని రోజులు తప్పుకుంటావు రాజా? ఇవాళ వద్దని వీడియో స్కిప్ చేస్తావు, కొత్త వీడియో లోపల ఎంటర్టైన్మెంట్ ఏదైనా పైన నోటిఫికేషన్ వస్తే చూసుకుంటూ వెళ్తావు. ఇంగ్లీష్ అయితే రాదు కదా. ఇంగ్లీష్ రావాలంటే నీకు ఓపిక ఉండాలి, దానికి తగ్గట్టు తీరిక ఉండాలి, ప్రాక్టీస్ చేయాలి. సో గ్రామర్ అంతా తెలిసిపోయింది, మాట్లాడేస్తారా? ఇంకొక విషయం, ఎంత పర్సంటేజ్ వస్తే గ్రామర్లో మనం మాట్లాడవచ్చు అద్భుతంగా? అదొక క్వశ్చన్ చాలామంది. మినిమం గ్రామర్తోనే మొదలెట్టవచ్చు, అది ముందు వీడియోలో చెప్పబోతున్నా. ఎంత వస్తే మొదలెట్టచ్చు, ఎంత వస్తే బాగా అద్భుతంగా మాట్లాడవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఈజీ అవ్వడానికి చెప్తున్న విధానం మీరు అనుకున్నంత భయంకరమైంది కాదు. కాకపోతే మనకు తెలియకుండా స్కూల్ టైం నుంచి ఒక ఇరిటేషన్ ఉండిపోయింది, గ్రామరా మళ్ళీ మొదలెట్టాడు రా బాబు టెన్స్ అంటా అడుగుంటాడు. ఏమీ లేదండి, ఈ ప్రపంచంలో ఏదైనా తెలియనంతసేపు రానంతసేపు చాలా కష్టం అనిపిస్తుంది. తెలిసిన తర్వాత వచ్చిన తర్వాత కష్టం అనిపించదు, దీని అంత ఈజీ లేదు కదా అని అనిపిస్తుంది. మూడోది సిస్టమాటిక్ ప్రాక్టీస్. ప్రాక్టీస్ అంటున్నా నేను, సిస్టమాటిక్ ప్రాక్టీస్ అంటే ఇక్కడ నీకు వచ్చిన దాన్ని మాత్రమే ప్రాక్టీస్ చేయటం కాదు. మీకు ఆల్రెడీ కొంత వచ్చు. Hi hi, how are you, I'm fine, అలవాటు అయింది. ఈ ఫైన్ అంటూ మానేసి, అరే నేను ఎలా ఉంటే నీకెందుకు రాను ఇంగ్లీష్లో చూద్దాం, నేను ఎలా ఉంటే నీకెందుకు, సచ్చింది గొర్రె. అది ఎప్పుడు అడగలేదుగా మనం. మనం అడిగేది ఏంటి? Hi hi, how are you, I'm fine, I'm good, I'm nice. ఇది అలవాటు అయిపోయింది. ఈ ఫైన్ ఎప్పుడు అంటాడు తెలుసా? 102 జ్వరంతో ఉన్నా అదే చెప్తాడు. విపరీతమైన సంతోషమైన ఫైన్ అంటే వేరియేషన్ ఏం లేదు అక్కడ. బాగున్నప్పటికీ బాగోలేనప్పుడు కూడా ఒకటే వర్డ్. అలా కాకుండా మనకు వచ్చిన దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ రాని దాన్ని నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే, ఎందుకు పద్యానికి మొహమాట పడతావు అని అడగాలి. ఇక్కడ గ్రామర్తో పాటు ఆ వర్డ్ రాలేదు, ఆ మొహమాటం అనే వర్డ్ చాలామంది గుర్తుకు రాదు. అలాగే నువ్వు అడిగితే నేను ఇచ్చి ఉంటా అంటే కండిషన్ స్టేట్మెంట్స్. ఇలా గ్రామటికల్గా చిన్న చిన్న లింక్స్ నేర్చుకుంటూ, మళ్ళీ చెప్తున్నా, ఒక భాష నేర్చుకోవటం అంటే మేనేజ్ చేయటం కాదు. ఇవాళ మనందరికీ చాలామందికి చేస్తున్న తప్పు ఏంటంటే, చదివితే అర్థమవుతుంది, రెస్పాండ్ అవుతున్నాం, బాగానే ఉంది. అలాగే మనకు కావాల్సిన చిన్న చిన్న కమ్యూనికేషన్ చేసేస్తుంది. దీన్ని మేనేజబుల్ ఇంగ్లీష్ అంటారు. మేనేజ్ చేయొద్దు, పర్ఫామ్ చేద్దాం, పూర్తిగా నేర్చుకుందాం. ఒక లాంగ్వేజ్ పూర్తిగా నేర్చుకున్నప్పుడు అంటే ప్రతి అంశాన్ని మాట్లాడగలగాలి, ఆర్గ్యూ చేయగలగాలి, కంటెంట్ చెప్పగలగాలి, క్వశ్చన్ అండ్ ఆన్సర్ చెప్పగలగాలి. ఒక జనరల్ టాపిక్ని can you tell me what are the changes happen after corona in a human being life అంటే, of course sir, I can say until the day we got corona, people did not think about the security of health and the assets, and people were in a flow, they were getting money, they were spending. Unfortunately, when everything was stopped, the lockdown happened and people are unable to bear the situation. Many people got affected, many lives have been spoiled and ruined. The reason is people did not expect that much of pandemic. And at ఈ ఫ్లోలో మాట్లాడగలగాలి. సార్ మీరు కూడా ఎతికెతికి మాట్లాడుతున్నారు, ఇక్కడికి వచ్చి ఒకసారి మాట్లాడి అప్పుడు నువ్వు కామెంట్ చేయి. ఎవడన్నా కామెంట్ పెట్టేటప్పుడు చూసుకోండి, ఇదే పని నువ్వు చేసి ఒక 2 నిమిషాల వీడియో స్పష్టంగా చేసి అప్పుడు కామెంట్ పెట్టు. కామెంట్ ఏముంది, చేతులు దురద పెడితే ఎవడన్నా పెట్టచ్చు. ఈ మధ్య బాగా ఇది ఒకటి అలవాటు అయిపోయింది. మనం ఎంత మంచి చెప్పినా మంచి చూడటం మానేసి ఉత్తనే ఖాళీగా ఉంది కదా. అగైన్ I repeat, పాజిటివ్తో ఆలోచిస్తే వస్తుంది, వస్తుందన్న నమ్మకంతో మొదలెట్టి ఈ సిస్టమ్ ఫాలో అయితే ఈ మూడు వస్తుంది. మీరు హైదరాబాద్లో ఒక మంచి ట్రాఫిక్ తక్కువగా ఉన్న ఏరియాలో నడుచుకుంటూ వెళ్ళాలంటే 1 కిలోమీటర్ నుంచి 1 కిలోమీటర్, ఫర్ ఎగ్జాంపుల్ మన అమీర్పేట నుంచి మైత్రివనం దగ్గర నుంచి ఎస్ఆర్ నగర్ వెళ్ళాలంటే ఎంత టైం పడుతుంది? ఏముంది పంతులు, దీనికి పెద్ద విషయం ఉంది. 1 కిలోమీటర్ అంటే నడుచుకుంటూ వెళ్తే ఒక 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది. బండి మీద అయితే 2-3 నిమిషాలు వెళ్ళిపోతారు. ఒక వ్యక్తి బయలుదేరాడు, అదే ప్రయాణం సాగిస్తూనే ఉన్నాడు, కానీ 6 గంటల తర్వాత వెళ్ళలేదు. 6 గంటల తర్వాత కూడా ఎస్ఆర్ నగర్ వెళ్ళలేదు. అంటే ఏంటి అర్థం అంటే అతను రాంగ్ రూట్లో వెళ్తున్నాడు. మనం కూడా చేస్తుంది అదే. నేను ఇంగ్లీష్ సార్ యాక్చువల్గా అన్ని వీడియోలు చూస్తాను సార్, చాలా వీడియోలు చూశాను సార్, నోట్స్ కూడా రాశాను సార్, నువ్వు మాట్లాడడం రావట్లేదు సార్. ఎక్కడో మిస్ అవుతున్నారు. ముఖ్యంగా నీకు వచ్చిన దాన్ని రాని దాన్ని ఆ క్యాలిక్యులేట్ చేసుకుని రాని దాన్ని నేర్చుకుంటూ ప్రాక్టీస్ మాట్లాడాలి. ఒక మిత్రుడితోటో మీకు క్లోజ్ ఫ్రెండ్తో మాట్లాడితేనే వస్తుంది. సో ఇంకెందుకు, ఈ 3 స్టెప్స్ ఫాలో అవ్వండి. అలాగే రాబోయే వీడియోలో మరిన్ని చాలా ఈజీ స్టెప్స్ తోటి ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే టెక్నిక్స్ ఇవ్వబోతున్నా. సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే గ్రూప్స్ ఉంటే షేర్ చేయండి, నష్టం ఏం లేదు. మనకు ఏదన్నా ఒక చిన్న జోక్ వస్తూ టక్ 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 షేర్ చేస్తాం కదా. ఇంగ్లీష్ కూడా ఒక్కళ్ళకు ఈ వీడియో ద్వారా చూసిన వాళ్ళలో 1% వాళ్ళకి ధైర్యం నింపగలిగిన, 1% నేర్చుకోగలిగిన మా ఎఫర్ట్ ఖచ్చితంగా ఉపయోగపడిందని మేము సంతోషపడతాం.